ఫ్రెండ్స్, తెలుగు సినిమాలో నటించిన ఒక హీరోయిన్ ఇప్పుడు చాలా విపరీతమైన కష్టాల్లో పడిపోయింది. కాయదు లోహర్. ఈ అమ్మాయి పేరు గురించి ఎవరు తెలియదు, కానీ ఈ అమ్మాయిని చూస్తే మాత్రం ఏంట్రా బాబు ఇంత బాగుంది అనుకునే అంత అందం ఆమె సొంతం. అయితే తాజాగా శ్రీ విష్ణుతో కలిసి నటించిన ఈ అమ్మాయి అల్లూరి అనే సినిమాలో చాలా అద్భుతంగా అందంగా ఒక తెలుగింటి హౌస్ వైఫ్ ఎలా ఉంటుందో అంతకన్నా గొప్పగా నటించింది. అయితే ఇక తెలుగు తమిళ సినిమాల్లో వరుసగా ఫుల్ బిజీ అయిపోయిన ఈ అమ్మడు హఠాత్తుగా కెరియర్ ఊపందుకుంటున్న సమయంలో తమిళనాడు స్టేట్ మార్కెటింగ్ కార్పొరేషన్ స్కామ్లో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తులతో ఈమెకు సంబంధాలు ఉన్నట్టు ఈడీ రైడ్స్లో బయటపడ్డాయి. అంతేకాదు, వారు నిర్వహించే పార్టీలకు హాజరయ్యేందుకు ఈ అందాల తార ఒక్క రాత్రికి ఏకంగా 35 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తోంది అన్న ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. అయితే ఇది నదీ ప్రవాహంలాగా విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలను, ఆధారాలను అధికారులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యనే ఈ స్కామ్కు సంబంధించి ఈడీ రైడ్లు అంటే ఎన్ఫోర్స్మెంట్ రైడ్లు జరిగాయి. ఈ సమయంలో ఈ ఆరోపణలు బయటపడ్డాయి. ఇక ఈ అమ్మాయి ఇప్పుడు ఏం చేయబోతోంది, దాని మీద పోరాడబోతోందా, లేకపోతే వాటికి సంబంధించిన ఆధారాలు దొరికితే మరి శిక్ష ఏమైనా పడుతుందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇంత మోస్ట్ బ్యూటిఫుల్ అమ్మాయికి ఇటువంటి కష్టాలు ఏంట్రా బాబు అంటూ కింద కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.